Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. ఈరోజు vlog ఏంటంటే మేము పెంచలకోనకి వెళ్తున్నాము. మా మామ కొడుకుకి వెంట్రుకలు తీస్తున్నాడు. ఏం వెంట్రుకలు? పుట్టిన వెంట్రుకలు.
పుట్టి వెంట్రుకలు తెస్తున్నారు. చూడు మళ్ళీ ఏం వెంట్రుకలు అంట.
నువ్వంటే పుట్టింటుకలేనే వెంట్రుకలు తీస్తున్నారు చిన్నపిల్లడు, అందుకు మేము పెంచలకొండకి వెళ్తున్నాము.
అంటే ఫస్ట్ టైం పుట్టి వెంట్రుకలు తెస్తున్నారు. అందుకని మేము గుడికి వెళ్తాం.
ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
సో గాయస్, వర్షంలో కూడా మేము బయలుదేరాల్సి వచ్చినది గుడికి. ఏ ఆడి పదాంపా, అక్కోళ్ళ ఇంటికాడ పదాంపా. ఏడికి వచ్చితే వా పట ప్యాంటు షర్టా?
వద్దా?
కొట్టుకో కొట్టుకో. దీంట్లో లేదే అంట.
లేదు, అయిపోయింది.
లేదు.
ఇదా చూద్దాం ఇదా. ఇట్రా నేను కొడతారా?
అయిపోయిందిలే హర్ష, అది తెచ్చుకోపో.
అదే ఇద్దా ఇద్దా ఉన్నాదిరా, నేను చెప్తారా.
దాంట్లో
ఇద్దా నేను చెప్తా. హాయ్ ఉన్నది ఇద్దా ఇట్లా ఇద్దా చూడు.
కింద పడుకో.
లేయి, గుడ్డలు వాసిపోతాయి.
అవునా, దీంట్లో లేదా? లేదా మళ్ళీ ఆడ తీసుకో ఒకటి దవల, ఒకటి కొత్తది తీసుకో దవల.
ఓకే
ఓకే.
కే కే
ఉమ్, ఉమ్,
లేయి.
ఏ ఒకటే చేతులేరా మన చేతిలో.
దాన్ని పెట్టు. ఉమ్,
సరేలే, తీసుకో. అవునంటే అసలే చెక్కవరా లడ్డు నువ్వా?
రోజు అద్దంలో చూసుకుంటాడు. దాంట్లో ఉన్నది.
కొట్టుకో. బా ఏంది?
ఇదా ఇట్రా కొడతారా?
అది లేదు.
ఏ ఉన్నదిలే.
లేదంటే
ఏయ్
వద్దులే బాబా, ఈడొద్దులే, ఇంటికాడ పెట్టేసిపోదాం పావదినే.
ఏ మీ అత్త కదా?
అత్తంట దొడ్డ పండుగ.
ఏదన్నా తినేటి ఉంటేనే అత్తనే, లేకుంటే
ప్రసన్న కండి, ప్రసన్న కండి.
నా గొట్లడ్డు
కొట్టు మీ అత్త కొట్ట. ఏది రాలే.
ఏడా ఈ డ్రెస్ కొట్టు.
మోకాలేడా?
నువ్వు వద్దులే, తాతకాడుండు, మేము పోయేసి వచ్చాం. వద్దులే, ఎందుకు
నువ్వు వద్దులే నాన్న.
వద్దులే లడ్డు, మేము అప్పుడు ఎత్తుకోవచ్చాంలే నీకు. పొద్దున్న ఫోన్ చేయి.
వద్దులే వద్దులే వద్దులే.
పొద్దున్న ఫోన్ చేసా, జ్యూసు ఆము.
బాయ్.
నేనే మాట్లాడింది పొద్దున్న, మీ అమ్మ కాదు.
అమాయకుల్లాగా మాట్లాడతాడు.
జ్యూసు కేకు
ఆము కేకు బాయ్ అంటాడు.
బాయ్.
10 రూపాయలు హర్ష. ఈ 10 రూపాయలు
వాడి చేతిలో రూపాయి తీసుకోలేరు ఎవరే కానీ, 10 రూపాయలు కడిగిపోయినావు.
ఈ హర్ష, ఈ నీ కొండలో ఇచ్చాయి, కొండ పెట్టేసి.
జైలు పెట్టుకో.
ఎవరు ఇచ్చినారు అది డబ్బులా?
తాత.
నాన్నగారు ఇచ్చిందే.
నాన్న తాత.
చూడా రే,
ఆడ పెడతారా?
అమ్మకాడ ఏమన్నా ఉందన్నా లెక్క తీసుకో, కొండకు పోతాను నువ్వు. ఆ ఎమ్మి తీసుకుంటా, జైలు పెట్టుకో తీసుకొని. ఆ ఎమ్మి తీసుకుంటా ప్రసన్న.
మరి నూనె ఎందుకో?
చేతులు ఏం చేస్తాడు? ఆ తవాలతో తుడుచుకో తాతండ్రు.
నా ఎదురురా, నా విడుదల.
ఎవరు పలకొట్టిందా లడ్డు?
డబ్బులు పడతాయి అబ్బా.
ఎవరు పలకొట్టింది? రే వాడు పలకొట్టి నా మీద చెప్తున్నాడు వదిన.
రిమోట్ పగల కొట్టేసినాడు.
అవునా హర్ష? ఇంకేం పెట్టుకుంటావు టీవీ?
ఎవరు పలకొట్టింది?
నువ్వు అన్నీ అట్ట చెప్తుంది.
లేదులే,
తగల్లా చూడు, తగల.
ఇప్పుడేం దెబ్బ తగిలిందిట.
నేను కొట్టినారా?
కొండకి ఎవరు వస్తున్నారు?
అబ్బా, ఏంది ఇదే?
అటైతే లే, కొండకు లేదులే, పదాంపా.
ఇదే భలే ఉండదా?
కారు వచ్చింది, కారు వచ్చింది, కారు కారు
కారు వచ్చింది పా పా, రెడీగా.
కాదు, పో పో పో.
పండు పండు
అబ్బా,
కారు వచ్చింది పా.
ఫోన్ చేయాలకా?
ఏడున్నా మధు?
నీ ఫోన్ మాట్లాడుతున్నారు.
నువ్వు చేయాలా? నువ్వు చేయ. హలో.
బయట ఉన్నావా? కారు వచ్చిందా? వచ్చాను. కారు వచ్చిందంట.
సరే పా, పదాంపా.
ఓకే రా ఇంకా.
ఇట్లా తలదూకుందిరా, అంతా పోయింది.
ఒక పక్క వర్షం, ఒక పక్క మబ్బు, ఎట్టున్నా చూడు, ఏం అర్థం కాకుండా ఉన్నా. రా రా రా, పదాం రా. నా దగ్గర ఒక బ్యాగు.
ఉండు వదిన నా దగ్గర చూడు. చాలే
అటైతే పడతారులే, సరిపోతారులే.
చాలు చాలు వెళ్ళవా.
రమ్మన అక్క, రమ్మన.
ఎవరు కావాలరా? తాత ముందు పక్క పోతారా శ్రీనివాసులా?
రంగా ఉన్నది. టైం ఎంత అయిందంటే కరెక్టే 10 అయింది. రసం చూడు పాపం చలికి వణికేస్తున్నది. దెయ్యం చలికి వణికేస్తా. గాయస్ ఇప్పుడే కరెంట్ వచ్చేసింది.
దగ్గరలో వచ్చింది మా అమ్మమ్మ వాళ్ళు. మా మామ కొడుకు ఏంటి తెచ్చాను దగ్గరికి వచ్చినాం మేము. ఆ రెండు రోజులు తీసుకున్నాం.
ఓడ.
లడ్డమ్మ మేమైతే ఇదంతా పిల్లలు తరుముకుంటే ఇక్కడంతా ఆడుకున్నాం మేమైతే.
బొమ్మలు.
నీకు ఇంకా చిన్నపిల్లల చేటలు బాగాలేవు.
నాకు ఒక కార్ తీసుకుంది.
ఇక్కడ మార్నింగ్ చూడ. వావ్.
నువ్వు చుట్టూ తిప్పి ఇట్లా పట్టుకో. ఇట్లా దిష్టి తీసి తిప్పి ఇంచి అటు ఇటు. ఇంచి. వస్తే నాకు చెప్పు, నేను ఆపుకుంటా. నువ్వు అడగ, మళ్ళీ నేను అడుగుతాను. కింద కింద కొంచెం. కొంచెం అనుకోండి. మొత్తం
ఇటు మళ్ళీ రా.
ఇటు చూడు,
ఎవరా ఉక్కిరి బిక్కిరి చూస్తాడు ఈడు గుండె వచ్చేదానికి.
శశి.
వావ్, నీకు ఇయ్యాలి ఫస్ట్. రా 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 రా. వా ఓయమ్మ,
20 రూపాయలు.
చాలా బాగుంటుంది. ఇదే కోనేరు. బా ఇంక బా, అటు సైడ్ లాస్ట్కి వెళ్ళు.
వర్షం పడుతుంది.
ఆడ ఎదురుగా కనిపించేది గుడి. లొకేషన్ మాత్రం హైలైట్గా ఉంది.
పదాం పా. వీళ్ళు చూడు సెల్ఫీ దిగితే మళ్ళీ వీడియో ఆన్ చేసిన. ఏమున్నా దేవుడా, భయంకరంగా ఉన్నది.
సో గైస్, ఇదైతే మా రూమ్ దగ్గర, ఇదే మా రూము, మేము తీసుకున్న రూమ్ ఇది. బయట వర్షం పడుతుంది పొద్దున్నే. వ్యూ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఆ కొండల దగ్గర ఆ మేఘాలు అబ్బాయి అయితే.
చూడండి, వాళ్ళమ్మ ఆడ పోతా ఉంటే వీడు మా దగ్గర ఉన్నాడు. ఏం చేద్దాం?
ఇప్పుడే మేము రెడీ అయ్యి అందరం దర్శనానికి వెళ్తున్నాము. Mahesh చూడండి, నేను వీడియో తీస్తా ఉంటే నవ్వుతూ ఉన్నాడు. మా అబ్బాయి అయితే బొమ్మల కోసం ఏడుస్తూ ఉన్నాడు. Mahesh ఎత్తుకొని వెళ్ళిపోతున్నాడు. అమ్మా బొమ్మలమ్మా, ఆహా దర్శనం చేయించుకున్నా. సరే నువ్వు తిను. మా రూమ్ దగ్గర నుంచి గుడి దగ్గరికి కొద్దిగా దూరం ఉంటుంది. మేము నడుచుకొని వెళ్ళాలి కొద్దిగా ముందుకి. ఇంకా ఇదిగో అక్కడి నుంచి ఇదంతా నడుచుకొనే వెళ్ళాలి మేము దర్శనానికి. ఇదిగో ఇంకా వెళ్తున్నాము. ఇంకా గుడి ఇదిగో అదిగో అక్కడ కనిపిస్తుంది అదే గుడి. పొద్దున్నే అయితే వర్షం పడుతూనే ఉంది ఇంకా నైట్ నుంచి. క్లైమేట్ అయితే చాలా అంటే చాలా కూల్గా ఉంది. ఇదిగో అక్కడ కనిపిస్తున్నా అదే గుడి. మేము గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా బాగా మేఘాలు, ఆ గుడి అయితే చాలా అంటే చాలా బాగుంది.
మేమైతే ఇప్పుడు గుడి దగ్గరికి వచ్చాము. ఇంకా దర్శనానికి వెళ్ళాలి. గోవింద వా, ఏంది హైలైట్గా ఉన్నది అటైతే. వెళ్ళు, సూపర్గా ఉన్నది. ఏ ఇంక చాలే, ఇటు చూడు, ఆడ చూడు, ఏడు చూసిన. సో గైస్, మామూలుగా దర్శనానికి వెళ్ళాలంటే అక్కడి నుంచి ఇదంతా తిరిగేసి మొత్తం లాస్ట్ అంటే ఇంచుమించు ఒక 5-6 రౌండ్లు ఉంటాయి లోపల లోపల. అలానే ఆడ ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడైతే రష్ అంత తక్కువ ఉన్నది కాబట్టి. సో గాయస్, మేమైతే దర్శనానికి వెళ్తున్నాము. వచ్చాది వచ్చాది, ఎన్నే ఉందా మరి? టెంకాయ తీసుకురా, నాటికి వెళ్ళింది ఎన్న ఉంది.
మేము ఆ ఎంట్రన్స్ వరకు అయితే వీడియో పర్మిషన్ ఉంటుంది, ఎందుకంటే లోపల పర్మిషన్ ఉండదు, ఎవరు ఒప్పుకోరు ఏ గుళ్ళో అయినా కానీ. అందుకని మేము ఆడికి వెళ్ళిన తర్వాత కట్ చేసి నెక్స్ట్ దర్శనం అయిపోయిన తర్వాత కంటిన్యూ చేస్తాం వీడియో, అంతేనా? సో గాయస్, టెంకాయ అయితే తీసుకొని గుడి దగ్గర కొట్టేదానికి వెళ్తున్నాం. అంటే దర్శనం అయిపోయింది.
ఓయమ్మో.
సో గాయస్, ఇప్పుడైతే మా దేవుడి దర్శనం అయితే అయిపోయింది. టెంకాయని కొట్టుకొని ఇప్పుడు బయలుదేరుతున్నాం.
ఏం పేరు నీ పేరు?
వీడైతే పాపం ఏం ఏడ్చాలి, ఏమే వెంట్రుకలు నా ఇంటికి ఎట్టపోయినాయని దబ్బరా.
లడ్డు కోసం వెళ్తున్నారు. నువ్వు పోరా లడ్డు, లడ్డు కోసం నువ్వేం పోతావు? లాగు దండిగా ఎత్తుకోరండి లడ్లు. బాయ్, తీసుకురా. Bye bye. రే ఎన్ని కావాలి లడ్లు నీకు? ఆ? ఎన్ని దండికి కావాలా? బాయ్. వీడు చూడ వాళ్ళ అమ్మ కోసం ఏడుస్తున్నాడు. లడ్డు ఎత్తుకొచ్చదిలే ఉండు. లడ్డు లడ్డు ఎత్తుకొచ్చది ఉండు. లడ్డు నువ్వు నీ పంచి. అబ్బా లడ్డు భలే ఉన్నావే. ఎక్కకూడదు నాన్న, దిగు.
దీనికి కవర్ లేలే, కవర్ లేలే.
ఆ? ఇంకెట్లా పెట్టుకోరావాలా? సర్లే. ఎందుకు కొన్నే తీసుకొచ్చి పులిహోర తీసుకురాలే?
కావాలా? పో మళ్ళీ ఇచ్చాలి, పోతాలే కావాలంటే ఉండు.
గిన్నె వద్దు, ప్లేట్ కావాలి.
సరే ఒకటి తెచ్చాను అద్దె.
ఇప్పుడు పులిహోర ప్యాకెట్ ఒకటి తిని మళ్ళా టిఫిన్ తిని అక్కడ ఇంకా తినేటివన్నీ తీసిస్తాడు నాకు Mahesh. చాలా మంచోడు, అన్నీ తీసేసాడు.
సరే సరేలే,
బొమ్మలు అన్నీ కావాలి నాకు.
నీకు ఇంకా గుర్తే, నువ్వు ఆడుకోవాలి
నాకు కావాలి బొమ్మలు.
సో గాయస్, దేవుడి దర్శనం అయితే అయిపోయింది. మేము తిరిగి ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో గాయస్, టైము 10, 11 అయింది. కొండల దగ్గర మంచు అయితే ఆ లొకేషన్ అయితే వావ్ అంటే చాలా అంటే చాలా బాగున్నది. ఇక్కడ మేము ఇప్పుడు ఘాట్ సెక్షన్ ఎక్కుతున్నాము. అంటే రాపూర్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు ఇక్కడ మధ్యలో కొన్ని కోతులు వస్తాయి చూడు, సడన్గా వీడియో తీసిన చాలా అంటే చాలా హైలైట్గా ఉన్నాయి. అంటే మేము ఎందుకు ఆపినామంటే ఫుడ్ పెట్టేదానికి ఆపినాము, కొద్దిగా మిగిలింది నైట్ తీసుకొచ్చేటప్పుడు. ఎందుకు ఊరికే వేస్టేజ్ ఎందుకు పడేయాలా, కోతులు కానీ కోతులు ఏదన్నా ఫుడ్ పెట్టినాను కొద్దిగా ఆకలి తీరుతుంది కదా, అందుకని అక్కడ ఉండేసి వాళ్ళు పెట్టిన తర్వాత అంటే 2 కార్లు వెళ్ళినాము, వాళ్ళు ముందు పెడతానే ఉన్నారు ఇది అన్నం మిగిలినట్టన్నీ కోతులకి. తర్వాత మేము వెళ్తున్నామని చెప్పేసి మీరు పెట్టేసి రండి, మేము బయలుదేరుతున్నాము. వావ్, చూడ గ్రీనరీ చెట్లు అయితే చాలా అంటే చాలా హైలైట్గా ఉన్నది. ఘాట్ సెక్షన్ అంటే ఒక రేంజ్లో ఉన్నది.
కోతులన్నీ ఎడబెట్టుకొని ఆడేస్తున్నారు అన్నమా?
ఇక్కడ వాటర్ అయితే లే, వాటర్ కానీ ఉన్నాయనుకో ఇంకా చాలా భయంకరంగా ఉంటుంది అటు.
ఇప్పుడు కాదు వేసేదే.
ఇక్కడ నుంచి ఘాట్ సెక్షన్ చాలా అంటే చాలా భయం వేస్తుంది. ఓ ఈ ఫుల్ టర్నింగ్ డౌన్ అయిపోయి తిరిగి ఇక్కడ 3 ఘాట్ సెక్షన్లు అంటే ఎక్కువ డేంజరస్గా అనేది. ఇలా రౌండ్ తిరిగి ఆ నుంచి మళ్ళీ అవి 3 ఉన్నాయి. ఎంత స్లోగా వెళ్తే అంత మేలు, అంత ఫుల్ హైట్ కదా చూడు, బాగుంటుంది. సో గాయస్, మేమైతే ఇప్పుడు ఇంటికి వచ్చేసినాము. ఈ వీడియో ఎలా ఉన్నదో ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి. Thanks for watching.